మీరు రాసి పెట్టుకోండి. ఎన్నో ఏళ్లు కాదు ఇవి, 25, 47, మీ వయసే 15, 14, ఇంకా ఆ ఏజ్లో ఉంటారు. 13 టీనేజర్స్ అంత పిల్లలు. ఎగ్జాక్ట్గా మీరు పెళ్ళిళ్ళు అయ్యే కొందికి, లేకుంటే మీకు పిల్లలు పుట్టే సమయంలో భారతదేశం అగ్రరాజ్యంగా ఉంటుంది, నెంబర్ 1 ఎకానమీగా ఉంటుంది. దీన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. నేను అందుకని ఒక చాలా స్పష్టంగా మీకు ఒక ఐడియా ఇస్తున్నాను. ఇప్పటి నుంచి ఇక్కడుండే మీరే కాదు, ఈరోజు రాజ్యాంగాన్ని మీ మంత్రి గారు ఒక పుస్తకం రాసి మీ అందరికీ బాధ్యతలు అవన్నీ ఇచ్చాడు. నేను తొందరలోనే మీ అందరికీ భవిష్యత్తుకు సూచిక కూడా ఇస్తూ పోతున్నా, ఒక బుక్ ఒకటి ఇవ్వబోతున్నా, స్కూల్స్ అన్నిట్లో పెట్టబోతున్నా పుస్తకాన్ని. ఆ పుస్తకాన్ని మీరు చూస్తే మీరు ఏ విధంగా విజన్ ఉంటుంది, ఏ విధంగా మీ భవిష్యత్తు ఉంటుంది, మీరు ఏ విధంగా మీ యొక్క భవిష్యత్తుని దిద్దుకోవచ్చునో అందులో స్పష్టంగా నేను మీకు ఇవ్వబోతున్నాను. ఇక్కడ మీరు ఒకసారి చూస్తే స్వర్ణాంధ్ర, ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్, మంది స్వర్ణాంధ్ర. ఈరోజు మన యొక్క తలసరి ఆదాయం $3,158. 2047కి 42,000 డాలర్లు అవుతుంది. ఇంకో పక్కన మన యొక్క తలసరి మొత్తం జిఎస్టిపి కాంట్రిబ్యూషను $188 బిలియన్, అది 2.4 ట్రిలియన్ డాలర్స్ అవుతుంది. ఇది 15% గ్రోత్ రేట్ ఉంటుంది. అందులో కూడా మీరు ఒకసారి చూస్తే మన రాష్ట్రంలో అన్ని వనరులు ఉన్నాయి, నేచురల్ రిసోర్సెస్ చాలా ఉన్నాయి, మినరల్ వెల్త్ కానీ, వాటర్ కానీ, నదులు కానీ ఇవన్నీ ఉన్నాయి. రెండోది, ఇవన్నింటికంటే ముఖ్యంగా వండర్ఫుల్ యూత్ ఉంది. ప్రపంచానికి నాయకత్వం ఇవ్వడమే కాకుండా సేవలు అందించే యువతుండే ఏకైక దేశం భారతదేశం. డెమోగ్రఫిక్ డివిడెంట్ ఉంది.
మూడోది బ్యాలెన్స్డ్ రీజనల్ డెవలప్మెంట్ పొజిషన్ ఆలోచిస్తున్నాం. నేను ఒక మాట చెప్తున్నా మీ అందరికీ, we are all inspiring time. నేను ఈ మాట చాలాసార్లు వాడుతున్నా. పిల్లలు కూడా ఒకవేళ నీకు ఏదైనా డౌట్ వచ్చి క్వశ్చన్ ఏదైనా ఉంటే చాట్ జీపీటీని అడిగితే, ఏఐని అడిగితే ఆటోమేటిక్గా సమాధానం ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఒకసారి ఆలోచిస్తే మీ టీచర్ దగ్గరికి పోతేనే ఒకప్పుడు సమాధానం, ఇప్పుడు కూడా టీచర్ కావాలి. కానీ ప్రతి ఒక్కరికి టీచర్గా ఏ పని చేస్తుంది. ఇప్పుడు మీకు ఏ నిమిషంలో కావాలన్నా నిద్రలో మెలకువ వచ్చి ఒక డౌట్ వస్తే సమాధానం కావాలంటే ఏఐ ఇచ్చే పరిస్థితి వస్తుంది. అందుకే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మన జనాభా 5.8 కోట్లు అవుతుంది. ఇప్పుడు 5.3లో ఉన్నాం. నాకు వరే అయ్యే ఫ్యాక్టరీ ఒకప్పుడు పాపులేషన్ పెరిగిపోతుందని జనాభా నియంత్రణకి వెళ్ళాం. ఇప్పుడు కొన్ని దేశాల్లో పాపులేషన్ తగ్గిపోతా ఉంది. చైనా 140 కోట్లుంటే 130 కోట్లకు వచ్చింది. ఇంకొక 20 ఏళ్లలో చైనా 100 కోట్లు అవుతుంది. భారతదేశం 160 కోట్లు, 165 కోట్లు అవుతుంది. అంటే ప్రపంచంలో ఒకప్పుడు జనాభా భారం అనుకునే పరిస్థితి, ఇప్పుడు జనాభా ఆస్తి ప్రపంచాన్ని శాసించే శక్తిని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడే లోకేష్ గారు ఒక మాట చెప్పారు, నేను కూడా ఇంత మునుపు అన్నాను. మహిళలంటే ఒకప్పుడు చాలా చిన్న చూపు, తల్లిదండ్రులు కూడా చిన్న చూపు. మొట్టమొదటిసారిగా మహిళలకు న్యాయం జరగాలని ఆలోచించింది మన రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు. ఆలోచించి ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిన మొదటి రాష్ట్రం, మొదటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు, అది మీ హక్కు. మీ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిలో మీ తమ్ముడితో అన్నతో సమానంగా ఉండే హక్కు మీ పిల్లలకుంది. అది ఇచ్చింది ఎన్టీ రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రెండోది, మొట్టమొదటిసారిగా యూనివర్సిటీ పెట్టాడు. మహిళా యూనివర్సిటీ పెట్టి మహిళలు చదువుకోవాలని పెట్టాడు. దాంతో మీలో ఒక ఆలోచన వచ్చింది. తర్వాత నేను వచ్చిన తర్వాత ఇప్పుడు డ్వాక్రా సంఘాలు ఉన్నాయి, మీరు చూసుంటారు.
ఆ డ్వాక్రా సంఘాలు పెట్టి మామూలు ఆడబిడ్డ కూడా ఎక్స్ట్రాడినరీ ఆడబిడ్డగా తయారు కావచ్చని నిరూపించడానికి డ్వాక్రా సంఘాలు పెట్టా. ఈరోజు అనేక వ్యవస్థలు పోయినాయి, కానీ డ్వాక్రా సంఘాలు చాలా బాగా పనిచేస్తున్నాయి. అట్ వన్ స్టేజ్ మీరు చూస్తే ఆడబిడ్డల్ని పుట్టితేనే భారం అనుకునే తల్లిదండ్రులు ఉండేవాళ్ళు ఒకప్పుడు. మగపిల్లలు పుట్టలేదని చెప్పి బాధపడి ఆడబిడ్డలైతే అబార్షన్లు కూడా చేసేవాళ్ళు. ఆ సమయంలో నేను ఆలోచించి ఆడబిడ్డల కోసం బాలికల సంరక్షణ పథకం 5,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్ వేశాను. ప్రతి ఒక్క ఆడబిడ్డకి 5,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్ వేశాను. కొంతమంది పెళ్లిళ్ళు చేయలేమంటే అది కాదని నేను ఆ రోజుట్లోనే ఆడబిడ్డలందరికీ కూడా మ్యారేజ్ కోసం ఆర్థిక సహాయం చేశాం. ఇంకొక పక్కన మీరు ఆలోచిస్తే మేము తీసుకున్న నిర్ణయం ఆడపిల్లల్ని సమానంగా చదివించాలని కాలేజీల్లో, అదే సమయంలో ఉద్యోగాల్లో 33% రిజర్వేషన్లు ఆడపిల్లలకు తీసుకొచ్చాం. అందరూ అన్నారు ఆడపిల్లలకు 33% ఇస్తే మెరిట్లో ఒక 30% ఇస్తారు, అప్పుడు 50 కంటే మించిపోతారు, మేమేమవుతానని అడిగితే బ్యాక్లాగ్ ఉంది, ఎన్నో ఏళ్ల సంవత్సరాలుగా ఆడపిల్లలు చదువుకోవడం లేదు, దీంతో వాళ్ళు ఇంకా బాగా చదువుకుంటారంటే ఇటీవల నేను చూశాను చాలా మంది ఆడపిల్లలతో మగపిల్లలతో మాట్లాడుతున్న పెళ్లి అయిన తర్వాత ఇద్దరు కూడా IT చదువుకొని ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇద్దరు ఆదాయం ఎంత వస్తుందని అడుగుతున్నాను. అడిగితే మగ పిల్లల కంటే ఆడపిల్లలకు ఎక్కువ ఆదాయం వస్తా ఉందంటే అది ఈరోజు మీకుండే తెలివితేటలు. అట్ వన్ స్టేజ్ ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. కానీ ఒకటే చెప్తున్నాం, ఆడపిల్లల్లో కూడా ధైర్యం ఉండాలి. ఎవడైనా మిమ్మల్ని టీజ్ చేయడమో అవహేళనగా మాట్లాడితే ధైర్యంగా ఎదుర్కొనే ధైర్యం ఆడపిల్లలకు వస్తే ఆటోమేటిక్గా సమస్యకు పరిష్కారం వస్తుంది. మీరు భయపడితే మిమ్మల్ని వెంటాడతారు, మీరు ధైర్యంగా ఫేస్ చేస్తే సెట్ అవుతుంది. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకొని మీరేం బలహీనులు కాదు. అదే లోకేష్ గారు ఇప్పుడు చెప్పింది, మీ మంత్రి గారు, ఆడపిల్లల మారిగా ఏదో కొన్ని కొన్ని మాట్లాడుతూ ఉంటే మనం అంటాం ఆడపిల్ల మారి ఏడవద్దనో లేకుంటే గాజులు దొరుకున్నామని మాట్లాడడం, ఇవన్నీ కూడా పోవాలి.
అవి పోవాలంటే మీరు ఒక అడుగు ముందుకేయాలి. నేను ఒక్కసారి అయితే ఆలోచించినప్పుడు ఇప్పుడు ఆర్టీసీలో డ్రైవర్లు, కండక్టర్లు ఉన్నారు. అది నేనే రిజర్వేషన్లు పెట్టినప్పుడు తీసుకొచ్చాను. కడాన నేను ఆలోచించి ఆర్టీసీ డ్రైవర్లుగా కూడా ఆడపిల్లలు పని.
Right, welcome back. Kadapa జిల్లా పులివెందులలో వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ పర్యటిస్తున్నారు. బ్రాహ్మణపల్లి అరటి తోటలను పరిశీలించారు. రైతులతో మాట్లాడి వాళ్ళ ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం జగన్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
2023లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభోత్సవం చేశాం. 2024 మార్చి మాసంలో అది నేను ప్రారంభోత్సవం చేసిన. ఈ రోజుకి 18 నెలలు అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. అయినా కానీ అది ఇప్పుడు నడపడంలా. ఎందుకు నడపడం లేదు అని అంటే కరెంటు ఖర్చులు ఎక్కువ అవుతాయని చెప్పి నడపకుండా పక్కన పడేసినారు. అంటే ఆపరేషన్లో కోల్డ్ స్టోరేజ్ ఉండి కూడా ఇంటిగ్రేటెడ్ 600 మెట్రిక్ టన్నుల కోల్డ్ స్టోరేజ్ ఆపరేషన్లో ఉండి కూడా రాష్ట్ర ప్రభుత్వం కరెంటు ఖర్చులు ఎక్కువ అవుతాయని చెప్పి ఏకంగా నడపని పరిస్థితిలో ఈరోజు మనము రైతు ఎలా బ్రతుకుతా ఉన్నాడని చెప్పడానికి నిదర్శనం ఇది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో వ్యవసాయం ఒక పండుగగా జరిపిన పరిస్థితులు, రైతు ఏ పరిస్థితిలోనూ అగసాట్లు పడకూడదు, కష్టం రాకూడదు అని చెప్పి రైతు కోసం తప్పించిన పరిస్థితులు. అప్పుడు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతుల బ్రతుకులు మొత్తం తిరోగమనంలోకి చేరాయి. దాదాపుగా chandrababu నాయుడు గారి ప్రభుత్వం మొత్తం చూస్తే ఈ 18 నెలల కాలంలో ఈ 18 నెలల కాలంలో 18 నెలల కాలంలో దాదాపుగా 16 సార్లు కరువు వల్లనో లేకపోతే వరదల వల్లనో, అతివృష్టో అనావృష్టో రైతులు నష్టపోయిన పరిస్థితులు, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సిన ఆవశ్యకత కలిగిన పరిస్థితులు. ఈ 18 నెలలలో 16 సార్లు అటువంటి పరిస్థితులు ఉత్పన్నమైతే ఇన్పుట్ సబ్సిడీ chandrababu నాయుడు గారు ఇవ్వాల్సిన అవసరమున్న పరిస్థితులు ఉత్పన్నమైతే chandrababu నాయుడు గారి 18 నెలల్లో రైతులకు చేసింది ఏమిటి అంటే బోర్డు సున్నా.
నిన్న జరిగిన తుఫాను కూడా లెక్కేసుకుంటే ఇన్పుట్ సబ్సిడీనే దాదాపుగా 1100 కోట్ల పై చిలుకు రైతులకు ఇవ్వాల్సిన input subsidy first of all లెక్కలు తగ్గించి చూపిస్తా ఉన్నారు. రైతులకు ఇవ్వాల్సి వస్తుందేమో అని చెప్పి కనీసం ఆ తగ్గించిన లెక్కలైనా కూడా కనీసం ఇస్తా ఉన్నారు అని అంటే అది కూడా ఇవ్వని పరిస్థితి, ఎగరగొట్టిన పరిస్థితి. రైతులకు ఒక హక్కుగా ఇటువంటి విపత్కర పరిస్థితులు ఏదైనా వచ్చినప్పుడు, కరువులు వచ్చినా, వరదలు వచ్చినా, ఇంకొకటి వచ్చినా, ఇంకొకటి వచ్చినా ఒకవైపున ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సింది ఎగరగొడతా ఉన్నారు, సీజన్ ముగిసేలోగానే ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీని ఎగరగొడతా ఉన్నారు. రెండోది, రైతులకు హక్కుగా ఉచిత పంటల బీమా అన్నది రైతులకు ఒక హక్కుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో కల్పించిన హక్కును chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ హక్కును కాల.
AP deputy CM Pawan Kalyan Ambedkar Konaseema జిల్లాలో పర్యటిస్తున్నారు. కేశనపల్లిలోని కొబ్బరి చెట్లను పరిశీలించారు. అనంతరం రైతులతో pawankalyan మాట్లాడారు. సముద్ర జలాల కారణంగా లక్షలాది కొబ్బరి చెట్లు దెబ్బతినడంతో రైతులు ఇటీవల ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో pawankalyan స్వయంగా పరిశీలించారు.
ఏ సరదాగా కూర్చొని మీ చేత చప్పట్లు కొట్టించుకోవడానికో లేదంటే ఇప్పుడు బాగా మాట్లాడితే మళ్ళీ ఓట్లు వేస్తారని కాదు. సమస్య నేను ఓడినా గెలిచినా ఈ రాజ్యాంగం ఈ దినోత్సవం రోజున, ఆవిర్భావ దినోత్సవం రోజున మీ అందరికీ రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. ఒక రోజు వచ్చా, 2 రోజులు వచ్చాను, ఎంతకాలం రాకపోవడానికి కారణం ఇవన్నీ అంటే అవగాహన లేక కాదు. అంటే మీకు కూడా చెప్పాలి కదా, కలెక్టర్ గారితో మాట్లాడుతున్నా. మొత్తం మీద ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మీరందరూ టోటల్ డ్రైన్స్ ఎంత అవుతున్నారు? 2000 సడన్గా 1000 కోట్లు పెంచేశారు, 3000 నుంచి 4000 చెప్పారు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ లేటెస్తే ఒక 3500 కోట్లు అనుకోను. అంటే మొత్తం ఉమ్మడి గోదావరి జిల్లా ఈ లంక గ్రామాలన్నింటికి మన కోనసీమ అన్నింటికి కలిపి ఒక 4000 కోట్లు డ్రైన్ని ఆధునీకరించడానికి, పూడికలు తీయండి లేదా మిగతా ఏమేం చేయాలో వాటన్నిటి చేయడానికి. దాంట్లో ముఖ్యంగా మనకి యుద్ధ ప్రాతిపదికన చేయాల్సింది మన శంకరగుప్తం డ్రైన్ చేయాలి. దీనికి 22 కోట్లు. నేను ఏమనుకుంటున్నానంటే మీతో మీ అందరితో చెప్పడానికి కొబ్బరి చెట్టు గురించి ఇదే చెప్తాను. ఇంటికి పెద్ద కొడుకు లాంటిది. అంటే కొడుకు ఎంత సంపాదిస్తాడో తెలియదు కానీ కొబ్బరి చెట్టుని కరెక్ట్గా కాపాడుకుంటే అది మీరు అన్నట్టుగా ఇది 100 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 100 సంవత్సరాలు బతికే చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇది నిరంతర ఆదాయం కనీసం మీరు చెప్తున్నట్టుగా 20,000 రూపాయలు ఎంతో నెలకు వస్తుందని చెప్తాను. ఒక 50-15 సెంట్లు భూమి ఉంటే, అలాంటిది ఒక ఎకరం ఉంటే ఎంత 2.5 లక్షలు వస్తా, 2 లక్షలు వస్తాయి. ఖర్చులన్నీ పోను సంవత్సరానికి కదా చెప్పారు.
ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలపై అధికార కాంగ్రెస్ పార్టీలో జోరుగా చర్చ జరుగుతోంది. ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కోసం ప్రయత్నం చేయనున్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ కు బీసీలపై చిత్తశుద్ధి ఉందని, ఒకవేళ 42% రిజర్వేషన్లు అమలు కాకపోతే ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు వదిలేయడానికి అధికార పార్టీ సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలపై అధికార కాంగ్రెస్ పార్టీలో జోరుగా చర్చ జరుగుతోంది. ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కోసం ప్రయత్నం చేయనున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ కు బీసీలపై చిత్తశుద్ధి ఉందని, ఒకవేళ 42% రిజర్వేషన్లు అమలు కాకపోతే ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు వదిలేయడానికి అధికార పార్టీ సిద్ధమైనట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి లైవ్ ద్వారా అందిస్తారు. రాజిరెడ్డి,
ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో ఒకవేళ 42% రిజర్వేషన్లు అమలు కాకపోతే కనుక ఈ ఎన్నికల్ని వదిలేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు చర్చ జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అందులో భాగంగానే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది కాబట్టి డెడికేషన్ కమిషన్ నియమించాము, కులగణన చేపట్టాము, ఇదంతా కూడా జరిగింది కాబట్టి 42% రిజర్వేషన్లు ఇవ్వాలనేది కూడా మేము గవర్నర్ దగ్గరకు పంపాము, రాష్ట్రపతి దగ్గరకు పంపాము. ఆ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడంతో ఇక్కడ హైకోర్టులో తేల్చుకోమని సుప్రీంకోర్టు కూడా 42%కు విరుద్ధమని చెప్పింది. ఈ యొక్క నేపథ్యంలో హైకోర్టులో కూడా ఈ యొక్క విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఒకవేళ ఎంపీటీసీ జెడ్పీటీసీ కనుక 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో అమలు కాలేకపోతే, ఇది ఎందుకంటే పార్టీ సింబల్ మీద జరిగే ఎన్నికలు కాబట్టి ఈ ఎన్నికలను వదిలేసుకోవడానికి సిద్ధంగా ప్రభుత్వ పెద్దలు ఉన్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగానే మొదటగా ఈ యొక్క సర్పంచ్ ఎన్నికలు నిర్వహించారు. అందులో భాగంగానే 3,000 కోట్లు గ్రాంట్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి మార్చి వరకు రానున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క 3,000 కోట్లు ఒకవేళ సర్పంచ్ ఎన్నికలు కాకపోతే జరగకపోతే 3,000 కోట్లు రావు కాబట్టి ఈ ఎన్నికలను ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు అయితే మాత్రం 42% రిజర్వేషన్లు అమలయ్యే విధంగా ప్రభుత్వం నుంచి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ ప్రభుత్వం నుంచి ప్రయత్నం చేసేంత ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 42% రిజర్వేషన్ ఇస్తామని హామీ ఇచ్చాం కాబట్టి కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పాము కాబట్టి ఒకవేళ 42% కనుక అమలు కాకపోతే ఇక ప్రభుత్వ నిర్ణయంగా ఎన్నికలు వదిలేసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు, ఎన్నికలు నిర్వహించకుండానే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టకుండా పెట్టకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నట్లు కూడా ప్రభుత్వ పెద్దల నుంచి సమాచారం అందుతుంది. ముఖ్యంగా 42% రిజర్వేషన్లు కాకపోతే మాత్రం ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను వదిలేసుకోవడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తా ఉంది.
Right Rajireddy, thank you. హైదరాబాద్లోని అంబర్పేట ఎస్ఐ తుపాకీ మిస్సింగ్ అయింది. అంబర్పేట పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ భానుప్రకాష్ తుపాకీ మిస్ అయింది. ఈ కేసులో తీవ్ర అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జనవరిలో జరిగిన ఒక క్రైమ్ కేసులో భానుప్రకాష్ బంగారం రికవరీ చేసినప్పటికీ ఆ రికవరీని అధికార రికార్డులో చూపించకపోవడం పోలీసుల దృష్టిలోకి వచ్చింది. ఇదే సమయంలో అతని సర్వీస్ వెపన్ కూడా కనిపించకపోవడంతో పరిస్థితి మరింత అనుమానాస్పదంగా మారింది. జనవరిలో జరిగిన క్రైమ్ కేసులో ఎస్ఐ భానుప్రకాష్ బంగారం రికవరీ చేశారు. అయితే ఆ బంగారాన్ని స్టేషన్ రికార్డుల్లో చూపించకపోవడం పోలీసులకు అనుమానం కలిగించింది. రికవరీ బంగారంతో పాటు అతని సర్వీస్ తుపాకీ కూడా కనిపించకపోవడంతో వివాదం పెద్దగైంది. నగదు, వెపన్ డబ్బుల కోసం తాకట్టు పెట్టినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో ఎస్ఐ భానుప్రకాష్ సస్పెండ్ చేసి కేసు నమోదు చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. Madhu, Amberpet SI Bhanuprakash weapon missing కి సంబంధించి పోలీసులు ఏం చెప్తున్నారు?
రెండు రకాల ప్రధాన కారణాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. ఒకటి సర్వీస్ రివాల్వర్ ఏదైతే ఉంటుందో ఆ సర్వీస్ రివాల్వర్ అనేది ఒకటైతే, రెండోది 5 తులాల బంగారం. ఒక కేసుకు సంబంధించి రికవరీ అయినటువంటి బంగారం ఏదైతే ఉందో ఆ గోల్డ్ ఇతను తన సొంత అవసరాలకి ఎవరికీ చెప్పకుండా వాడుకున్నారు అనేటటువంటి అలిగేషన్ ఉంది. ఎంక్వైరీ జరిగింది. విచారణ జరిగిన క్రమంలోనే ఉన్నతాధికారులు భానుప్రకాష్ వచ్చేసి అంబర్పేటలో క్రైమ్ సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నటువంటి ఇతను వాడుకున్నాడు, తన పర్సనల్ అవసరాల కోసం ఈ 5 తులాల బంగారాన్ని వాడుకున్నారు అని అయితే నిర్ధారణకు వచ్చారు. దానితో పాటు ఇతని దగ్గర ఉండాల్సినటువంటి సర్వీస్ రివాల్వర్ ఏదైతే ఉంటుందో అది ఎక్కడికి వెళ్ళింది? ఉండాల్సింది ఇచ్చింది గవర్నమెంట్, ఇతనికి ఇచ్చింది. సో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి ఆ సర్వీస్ రివాల్వర్ ఏదైతే ఉంటుందో అది ఇతని దగ్గర క్యారీ అవుతూ ఉండాలి. మరి ఇతని దగ్గర ఆ గన్ అయితే లేదు. మరి ఎక్కడికి వెళ్ళింది ఆ గన్ అంటే టాస్క్ ఫోర్స్ పోలీసుల దగ్గర ఉంది. మరి టాస్క్ ఫోర్స్ పోలీసుల దగ్గరికి ఎలా వెళ్ళింది అంటే మిస్ అయ్యింది. ఎలా మిస్ అయ్యిందో, అసలు గన్ ఎక్కడుంది, గన్నుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కావాలనేసి ఉన్నతాధికారులు భానుప్రకాష్ని అడిగినప్పుడు అది కూడా ఏ మాత్రం సమాధానం లేదు. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఇలా పదే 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 ఎంక్వైరీలు జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఈ రెండు రీజన్స్కి సంబంధించి ఎస్ఐ భానుప్రకాష్ని అయితే సస్పెండ్ చేయడం జరిగింది. ఇంకా కూడా అంటే ఈ మొత్తం వ్యవహారంలో ఇతను what is what crime sub ఇన్స్పెక్టర్గా ఉన్నారు కాబట్టి ఇతనికి సంబంధించినటువంటి గతంలో ఇతను టేకప్ చేసినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా కొన్ని కీలకమైనటువంటి ఆధారాలు ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులు ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా ఎంక్వైరీ అయితే మొదలైంది. ఖచ్చితంగా కూడా భానుప్రకాష్ చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అంటే ప్రధానంగా కూడా 5 తులాల బంగారం ఏదైతే ఉందో ఆ బంగారాన్ని ఎందుకని అతను వాడుకోవాల్సి వచ్చింది, కేసుకు సంబంధించినటువంటి బంగారం కాబట్టి అది పర్సనల్గా వాడుకోవడం ఒకటైతే, రివాల్వర్, సర్వీస్ రివాల్వర్ ఏదైతే ఉందో అది మిస్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ అది ఎవరికైనా దొరికి ఉంటే ఖచ్చితంగా కూడా అది వేరే రకంగా వాడి ఉంటే మాత్రం ఇంకొక పెద్ద breaking news అయ్యేది. కానీ అది టాస్క్ ఫోర్స్ పోలీసులు అంటే ఎవరికైనా దొరికినా కానీ అది టాస్క్ ఫోర్స్ పోలీసులకి తెచ్చి ఇవ్వడమా లేకపోతే టాస్క్ ఫోర్స్ పోలీసులకే దొరికిందా, ఇవన్నీ కూడా ఎంక్వైరీ జరిగాయి. ఎంక్వైరీలో భాగంగానే భాను ప్రకాష్ చేసింది మిస్టేక్ అని ఫైనల్ అయింది. అందులో భాగంగానే అతని సర్వీస్ నుంచి సస్పెండ్ అయితే చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు.
Right Madhu, thank you. Guntur జీజీహెచ్కి superintendent Yashasvi Ramana మారువేషంలో వెళ్లారు. అక్కడి సిబ్బంది పనితీరును గమనించడానికి లుంగి కట్టి మాస్క్ పెట్టుకుని సామాన్యునిలాగా వెళ్లారు. ఎమర్జెన్సీ విభాగం, laboratory, CT scan, X-ray, inspection wards, MCU, ICU, surgical ward అన్ని కలియదిరిగారు సూపరింటెండెంట్ రమణ. సిబ్బంది పనితీరు ఎలా ఉందనేది ఒక సాధారణ రోగిలాగా ఆసుపత్రిలోకి తనిఖీ చేశారు. ఆసుపత్రి నందు డాక్టర్లు, నర్సులు, ఫార్మసీ సిబ్బంది, లేబొరేటరీ సిబ్బంది అందరూ అందుబాటులో ఉండటాన్ని గమనించారు. గుంటూరు జీజీహెచ్కి సూపరింటెండెంట్ యశస్వి రమణ మారువేషంలో వెళ్లారు. అక్కడి సిబ్బంది పనితీరును గమనించడానికి లుంగి కట్టి మాస్క్ పెట్టుకుని సామాన్యుడిలాగా వెళ్లారు. ఎమర్జెన్సీ విభాగం, laboratory, CT scan, X-ray, inspection wards, MCU, ICU, surgical wards అన్ని కలియదిరిగారు. సిబ్బంది పనితీరు ఎలా ఉందనేది ఒక సాధారణ రోగిలాగా ఆసుపత్రిలో తనిఖీ చేశారు. ఆసుపత్రి నందు డాక్టర్లు, నర్సులు, ఫార్మసీ సిబ్బంది, లేబొరేటరీ సిబ్బంది అందరూ అందుబాటులో ఉండడాన్ని గమనించారు.
గుంటూరు జీజీహెచ్ కి సూపరింటెండెంట్ రమణ మారువేషంలో వెళ్లారు. అక్కడి సిబ్బంది పనితీరును గమనించడానికి లుంగీ కట్టి మాస్క్ పెట్టుకుని సామాన్యుడిలాగా వెళ్లారు. ఎమర్జెన్సీ విభాగం, laboratory, CT scan, X-ray, inspection wards, MCU, ICU, surgical ward అన్ని కలియ తిరిగారు సూపరింటెండెంట్ రమణ. సిబ్బంది పనితీరు ఎలా ఉందనేది ఒక సాధారణ రోగిలాగా ఆసుపత్రిలో తనిఖీ చేశారు. ఆసుపత్రి నందు డాక్టర్లు, నర్సులు, ఫార్మసీ సిబ్బంది, లేబొరేటరీ సిబ్బంది అందరూ అందుబాటులో ఉండడాన్ని గమనించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, గుంటూరు జీజీహెచ్ కి సూపరింటెండెంట్ రమణ మారువేషంలో వెళ్లారు. అక్కడ ఎలాంటి పరిస్థితులను చూశారు? ఆయన ఏమన్నారు?
ఎస్ దీపిక, ఏదైతే మరి వినూత్న రూపంలో మరి డాక్టర్ రమణ వెళ్ళినటువంటి తీరు అటు డాక్టర్స్ ని అటు సిబ్బందిని కూడా అలర్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఎందుకంటే ఆ జీజీహెచ్ లో పెద్ద ఎత్తున రద్దీగా ఉండేటువంటి హాస్పిటల్, పెద్ద ఎత్తున రోగులు అక్కడికి వస్తున్నటువంటి నేపథ్యంలో కూడా అన్ని విభాగాలు అయినా ఒక మారువేషం రూపంలో కూడా ఒక డాక్టర్ గా అనేక సీనియర్ డాక్టర్ అయినటువంటి నేపథ్యంలో జీజీహెచ్ సూపరింటెండెంట్ గా ఉన్నటువంటి డాక్టర్ రమణ ఈ రోజు విజిట్ చేయడం అటు పబ్లిక్ ని అటు మీడియాను కూడా ఒక ఆశ్చర్యపరిచే విధంగా కూడా వ్యవహరించినటువంటి.